హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే కాకరకాయ వెల్లుల్లి కారం సూపర్గా వచ్చింది. ఈ ప్రాసెస్లోనే చేయండి, అద్దరిపోతుంది. ఇది పాతకాలం నాటి రెసిపీ, నిజం చెప్తున్నా, తింటుంటే తినాలనిపిస్తుంది, అస్సలు సేదే ఉండదు. ఈ కర్రీ మాత్రం తినాలి, వాళ్ళ పిల్లలు కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. మన హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్ కాకరకాయ అంటే. కానీ కొందరికి చేదుగా ఉంటుంది, తినబుద్ధి కాదు. కానీ ఈ ప్రాసెస్లో చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలని తీసేసుకొని పైన కొంచెం చేదుగా ఉండొద్దు అంటే కొంచెం నేనైతే పొట్టునైతే తీసేసుకోండి, గీకేసుకోండి. మనం కాకరకాయ వెల్లుల్లి కారం కాబట్టి ఇలా పెద్ద వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయ ముక్కలను కట్ చేసుకోండి, గుండ్రంగా బిల్లలు బిల్లలుగా కట్ చేసుకోండి, బాగుంటుంది. మనకు ఫ్రై అవుతే మళ్ళీ చిన్నగా అయిపోతాయి కాకరకాయ ముక్కలు. కాబట్టి చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజులనే కట్ చేసేసుకోండి. నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా. ఈ నిల్వ అయితే కనీసం 1 మంత్ వరకు ఉంటుంది. మనం ఇంట్లో ఈ కాకరకాయ కారం అస్సలు ఖరాబే కాదు. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. నేను కాకరకాయలు మొత్తాన్ని హాఫ్ కేజీ కాకరకాయలు మొత్తాన్ని సేమ్ అలాగే బిల్లలు బిల్లలుగా కట్ చేసేసుకోండి. పైన చిక్కు తీసినట్లయితే ఏమవుతుందంటే మనకు చిక్కు అది చేదు అనేది కొంచెం తగ్గుతుంది. దానివల్ల నేనైతే చిక్కుని మంచిగా మొత్తాన్ని తీసేసి ఇందులో గింజలు కూడా ముదిరిపోయినవి ఉంటాయి కదా, నోటికి తగిలితే బాగోదు అనిపిస్తుంది కాబట్టి మనకు నేను గింజల్ని కూడా తీసేసా. కొంచెం చిన్న సైజులో ఉంటే గింజల్ని ఏం కాదు, ఇలా ముదిరిపోయినట్టు అనిపిస్తే మనకు వీడియోలు చూపిస్తున్న కనుక గింజల్ని కూడా తీసివేయండి ఫ్రెండ్స్, తీసేస్తే బాగుంటుంది. నేనైతే గింజల్ని కూడా తీసేసా. ఇది నిల్వ ఉంటుంది. ఇది కాకరకాయ వెల్లుల్లి కారం అయితే నిల్వగా ఉంటుంది, 1 మంత్ వరకు కూడా ఖరాబ్ కాదు, బాగుంటుంది టేస్ట్. ఎంత మాగితే ఒక్క ముక్క వేసుకొని అన్నం అంతా తినేయచ్చు, వేడి వేడి అన్నంలో అంత టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా తినాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాతకి నేను గింజలు ముదిరిపోయిన గింజలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకోండి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకునే ముందుగా అయితే కొంచెం ఉప్పుని ఇలా పీసులకు పెట్టుకుంటే, కాకరకాయ ముక్కలకు పెట్టుకుంటే ఏముంటుంది, చప్పగా ఉండకుండా బాగుంటుంది. పచ్చడి కదా కాకరకాయ కారం, చప్పగా లేకుండా ముక్కలు కూడా టేస్టీగా ఉంటుంది. కట్ చేసుకున్న ముక్కలన్నిటికీ సేమ్ ప్రాసెస్లో ఉప్పునైతే పెట్టేసుకోండి. గింజలు తీసేసుకొని నీట్గా ఉప్పు అయితే పెట్టేసుకోండి.
అలాగా మంచిగా సన్నటి ఉప్పుని మధ్యలో కాకరకాయ ముక్కలకు మొత్తాన్ని పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మొత్తానికి అలా నీట్గా కట్ చేసుకున్న ముక్కలకు ఉప్పు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనకైతే వెల్లుల్లి అయితే ఒక 2 పెద్ద సైజులో ఉన్నాయే తీసుకోండి, ఎక్కువనే పడతాయి మనకు వెల్లుల్లి. అలాగే కరివేపాకు కూడా గుప్పెడు ఎక్కువనే తీసుకోండి. వాటిని నీట్గా పొట్టు తీసేసుకొని పెట్టేసుకోండి. కరివేపాకును కూడా గుప్పెడు తీసుకొని నీట్గా కడిగేసుకొని పెట్టేసుకోండి. మనమైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ తగినంత పోసేసుకొని, మనకు పోపుకు కూడా ఇదే అవసరం వస్తుంది, కొంచెం ఎక్కువ వేసుకునే ఏం కాదు. ఇంకా తాలింపులకు కూడా ఇదే ఆయిల్, ఎక్స్ట్రా ఏమి అవసరం ఉండదు, పోయే అవసరం ఉండదు. కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటినీ వేసేసుకొని ఒక హాఫ్ వేసుకొని ఒక హాఫ్ మళ్ళీ రెండో ట్రిప్లో ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ అంతా రావాలి. స్లిమ్లో పెట్టుకోండి, ఎక్కువ ఫుల్గా పెడితే ముక్కలు అనేటివి మాడిపోతాయి, లోపల అనేది ఉడకదు. మరి కరకరలాడాలి, అలా ఉంటేనే తినబుద్ధి అవుతూ ఉంటుంది, బాగుంటుంది, చేదు కూడా ఉండదు మీకు. గోల్డెన్ కలరు వచ్చేంత వరకు చిన్నగా పెట్టుకొని స్లిమ్లో పెట్టుకొని గ్యాస్ ఇలా ఫ్రై చేసుకోండి, మాడకుండా మంచిగా. ఎంత బాగుంది కదా. అలా ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాతకి మాడకుండా తీసేసుకుందాం. చిన్నగా పెట్టుకొని ఉడికించుకుంటేనే ముక్క అంతా మంచిగా ఉడుకుతుంది. ఇట్లా పట్టుకుంటే కరకరలాడుతుంది, మాడిపోకుండా బాగుంటుంది కాకరకాయ ముక్కలు. నేనైతే 1 మంత్కి ఒక్కసారి ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేస్తూ ఉంటా. ఇప్పుడు కాకరకాయ కర్రీ కాకుండా ఒక్కొక్కసారి ఈ ఫ్రైని కాకరకాయ వెల్లుల్లి కారం నోటికి ఏం తినబుద్ధి కాను జ్వరంగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇంట్లో సడన్లో ఇలా నిల్వ చేసి పెట్టుకున్నామనుకో 1 మంత్ వరకు మనకు వేడి వేడి అన్నంలో తినేయచ్చు. చేదే ఉండదు అసలు. కాకరకాయ కూర అని అంటారు, అలా చేసి పెట్టండి ఒక్కసారి, అసలు చేదే ఉండదు మనకి. అలా మళ్ళీ రెండో ట్రిప్పు ఆయిల్ మళ్ళీ కొంచెం సేపు హీట్ ఎక్కిన తర్వాతకి మిగిలిన ముక్కలన్నిటిని కూడా వేసేసుకొని అవి కూడా గ్యాస్ చిన్నగా పెట్టేసుకొని స్లిమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆ ముక్కల్ని మళ్ళీ అన్నిటినీ రెండో ట్రిప్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని తీసేయడమే. అలా ఒక 5 నిమిషాలు టైం ఎక్కువనే పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్.
రెండో ట్రిప్ కూడా మన కాకరకాయలు ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన అన్నిటిని గిన్నెలకు తీసేసుకుందాం. మనము కొంచెం ఆయిల్ మళ్ళీ కొంచెం హీట్ చేసుకోండి. గ్యాస్ ఫుల్గా పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు హీట్ ఎక్కిన తర్వాతకి ఆయిల్ అయితే సరిపోతుంది, మళ్ళీ పోయాల్సిన అవసరం ఏం లేదు. వెల్లుల్లిని అలా దంచేసుకొని ముందుగా ఆయిల్ను ఫ్రై చేసుకుందాం. ఎక్కువనే వేసుకోండి ఫ్రెండ్స్, వెల్లుల్లి వెల్లిపాయలు ఎక్కువనే వేసుకోండి. ఎక్కువగా వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. అవన్నిటిని మంచిగా గ్యాస్ చిన్నగా పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాతకి గ్యాస్ చిన్నగా పెట్టేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇవన్నిటి ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ అయితే మనం తాలింపు వేస్తుంటేనే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఆ స్మెల్ అంతా పోయి మంచిగా అల్లం వెల్లుల్లికి మంచిగా ఫ్లేవర్ అంతా పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాతకి ఒక స్పూను పసుపు వేసుకోండి. ఒక స్పూను పసుపు వేసుకొని అది కూడా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాతకి మనకు కాకరకాయ కర్రీలోకి కారం ఎక్కువ పట్టదు. నేనైతే ఒక స్పూన్నర వేసా, అంతే. హాఫ్ కేజీ కాకరకాయలకి ఒక స్పూన్నర కారం వేసేసుకొని గ్యాస్ కట్ చేసేయండి. ఇంకా మనకు మాడిపోకుండా కారం గ్యాస్ని కట్ చేసేసేయండి. గ్యాస్ని ఆఫ్ చేసేసి కారం అంతా మంచిగా ఆయిల్కి మంచిగా ఇంకి మాడిపోకుండా కలుపుకుంటూ, మనకు ఆల్రెడీ ముక్కలకు ఉప్పు పెట్టాం కదా, సరిపోతుంది. మనకి కారం కూడా కొంచెం మంచిగా టేస్ట్ ఉండాలంటే ఒక అర స్పూను కొంచెం ఉప్పు వేసుకోండి, బాగా అవసరం లేదు, మనం ఆల్రెడీ ముక్కలకు పెట్టేసాం కదా.
అంతే, మన కాకరకాయ వెల్లుల్లి కారం మాత్రం రెడీ అయిపోయింది. ఎంత కమ్మగా ఉంటుందో ఫ్రెండ్స్ ఇదైతే. నాకైతే ఫుల్గా ఇష్టం. నోటికి తినబుద్ధి కానప్పుడు ఎప్పుడైనా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎవరైనా తినాల్సిందే. మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయని లాస్ట్కి కొంచెం నిమ్మకాయ వాటర్ని కూడా వేసేసుకోండి. నేనైతే వేయను, అసలు చేదే ఉండదు మనకు. నిమ్మకాయ వాటర్ గిన అవసరం లేదు. మీకు అలా అనిపిస్తే కొంచాన్ని ఒక నిమ్మకాయని పిండేసుకోవచ్చు, అంతే. మనకెంతో అందరికీ నచ్చే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కాకరకాయ వెల్లుల్లి కారం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఒక్క ముక్క వేసుకొని తింటుంటే మాత్రం ఎంత అన్నమైనా తింటున్నాం కూడా అర్థం కాదు, అంత బాగుంటుంది. ఎవరికైనా పెట్టవచ్చు, పిల్లలు కూడా అసలు చేదనే ఉండదు. ముక్క ఇట్లా పట్టుకుంటే కరకరలాడుతుంది. ఒక్క ముక్క వేసుకొని అన్నం అంతా కలుపుకొని తినేయచ్చు. చూడండి, ఒక్క ముక్క వేసుకొని అన్నం అంతా కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. నేనైతే ఒక నెలలో ఒక 2-3 సార్లు అయినా చేస్తా, అంత బాగుంటుంది కాకరకాయ కారం. వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నాం కదా మనం, హెల్త్కి కూడా చాలా మంచిది వెల్లుల్లి. చూసారా ముక్క ఎలా కరకలాడుతుంది ముక్క. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది. ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.